హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజు వంకాయ, ఆలుగడ్డ, ఒక టమాటో ఈ కర్రీ వండుతా ఈరోజు. ఈ కాంబినేషన్ అయితే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకుందాము. ఫస్ట్ ఫస్ట్ నూనె పోసుకుందాము. నేను వండే కూర పావు కేజీ వంకాయలు, పావు కేజీ ఆలుగడ్డ సరిపోనైతే నూనె పోసిన. ఇప్పుడు రెండు స్పూన్లు పోసినా సరిపోద్ది. ఇప్పుడు ఈ తాలింపు ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసిన, కొంచెము ఒక నాలుగైదు ఎల్లిపాయలు కూడా ఇట్లా సుంచేసిన. ఈ తాలింపు కొంచెం వేగాలి. ఈ తాలింపు ఇట్లా వేగాలి. ఈ తాలింపు వేగక ముందు ఏ కూర వండుకున్నా మనము వేగక ముందే వేసినామనుకోండి, ముక్కలు ఏ ముక్కలైనా కూరగాయ ముక్కలు కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ ఏవైనా కానీ ఈ కూర పచ్చి ఏంటంటే నూనె నూనె వస్తుంది. ఎందుకంటే పచ్చి పచ్చిగా నూనె నూనె వస్తుంది. ఎందుకంటే ఈ నూనె వేగినప్పుడే ఏ కూర అయినా మంచిగా టేస్ట్గా ఉంటుంది, లేకుంటే నూనె నూనె వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక ఆరు పచ్చిమిర్చి వేసిన నేను. ఇవన్నీ కూడా మంచిగా దూరగా వేగనిద్దాము. పసుపు వేసుకుందాము, సరిపోద్ది. ఒక చెంచా వేసిన, అంటే చిన్న మీడియం చెంచా, పెద్ద చెంచా కాదు. పెద్ద చెంచాడు అయితే ఎక్కువ అయింది. టీ చెంచాడు వేసుకుంటే మనము పసుపులో అంత చెంచా వేసుకోము ఎవరైనా, అంత పెద్దది. పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళు, ఎక్కువ కూరలు వండుకున్న వాళ్ళు వేసుకుంటారు.
ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకుందంటే కంపల్సరీ సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే చేదవుతుంది. ఒక చెంచా మీద కొంచెం వేసిన పావు చెంచా సరిపోద్ది. ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ వేసిందని ఈ సాల్ట్ కూడా ఎక్కువ వేసిన. ఎండుకారం వేసుకుంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. కారంలో కూడా కొంచెం సాల్ట్ కలుపుకున్న వాళ్ళు ఉంటే నేను చెప్పేది. ఇంకా వేగాలి ఇవి. ఒక చెంచా అల్లము ఎల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు ఇది మేము ఇంట్లో పట్టుకున్నదండి. ఒకటేసారి పెద్ద బాటిల్ నిండా నీట్గా పొట్టు తీసి ఎల్లిపాయల అల్లము ఇట్లా పట్టుకొని పెట్టుకుంటాము. ఎందుకంటే మనము షాపులో తీసుకొచ్చుకున్నది అంత ఘాటు ఉండదు, అందులో సొరకాయ అది ఇది బనానా వేసి పడతాండ్రు. ఆ షాపుల్లో తీసుకొచ్చుకున్నది అంత టేస్ట్ ఉండదు. అది ఏంటంటే అంత మంచిది కూడా కాదు. మేమైతే ఒకసారి ఇట్లా తీసుకొని ఒక కేజీ కేజీ తీసుకొని ఇట్లా పొట్టు తీసి అయితే పట్టి పెట్టుకుంటాము. ఇది కొంచెం ఘాటుగా మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా చేసుకొని పెట్టుకుంటే, తయారు చేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పెట్టుకుంటాము. పట్టి పెట్టుకుంటామంటే మీరు తప్పుగా అనుకునేరు, మిక్సీ పట్టి పెట్టుకుంటాము. ఎందుకంటే నేను సడన్గా అట్లా అన్నా ఏమనుకోకండి. ఈ అల్లం వెల్లిపాయ కూడా ఇట్లా వేగాలి. పచ్చి పచ్చి రాకుండా వేగాలి అంటారు, కానీ పచ్చి పచ్చి అంటే ఏముండదండి. తాలింపుకి వేసినాక ఏదైనా వేగుతుంది. పచ్చి పచ్చి రాకుండా వేంపుకోవాలి, పచ్చి పచ్చి అయిపోయేదాకా వేంపుకోవాలి అని అంటారు. పచ్చి పచ్చి అని ఏం లేదు. అది ఎట్లయినా మనము ఈ తాలింపుకి వేసినాక ఈ నూనెలో వేగుతుంది కాబట్టి ఏది పచ్చి పచ్చి రాదు. ఏదో అట్లా అంటారు అందరూ, కానీ అవసరమే లేదు అట్లా అనవలసిన అవసరము. మనం ఇందులో వేసిందంటే వేగుతూనే ఉంటుంది. ఇట్లా వేగినాక ఇట్లా దగ్గరకు వచ్చినాక మనం ఈ కడి చేసుకున్న ఆలుగడ్డ పీసులు వేసుకుందాము. ఎందుకంటే వంకాయ తర్వాత వేయాలి, ఈ ఆలుగడ్డ ఫస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డ కొంచెం ఉడకాలి, వంకాయ తొందరగా ఉడుకుద్ది కాబట్టి కొంచెం అయినాక వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ఆలుగడ్డ పీసులు వేసుకొని వేపుకోవాలి. ఇవి కూడా ఒక సగం వడ ఉడకాలి. ఉడికినాకనే వంకాయ వేసుకోవాలి ఈ నూనెలో.
కొంచెం మూత పెట్టుకుందాం అనుకోండి, ఉడుకుతాయి ఇదే నూనెతోటి. కొంచెం ఈ పీసులు కూడా కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి ఇట్లా. ఇవి నేను ఉడికించినవి కాదు, పచ్చి పీసులు. కొద్దిసేపు అయితే మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఉడుకుతాయి. ఇట్లా మూత పెట్టుకుందాము. కొంచెం ఈ స్టవ్ అయితే సిమ్లో పెట్టే ఇది వండుకోవాలి కూర. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ సాల్ట్ కానీ కారం కానివ్వండి ప్లాస్టిక్ అందులో పెట్టుకోవద్దు. ఇట్లాంటి గాజు సీసాలనే పెట్టుకోవాలి. పచ్చళ్ళు కానీ ఏవైనా కానీ ఇట్లాంటి గాజు సీసాల్లో పెట్టుకోవాలి. ఇంకా స్టీలియే వాడుకోవాలి, ఎందుకంటే క్యాన్సర్లు వస్తున్నాయి కాబట్టి. మన జాగ్రత్తలు అయితే మనం ఉండాలి, తర్వాత దేవుని దయ. అందుకే ప్లాస్టిక్ వాడకండి. ప్లాస్టిక్ కవర్లు కానీ డబ్బాలు కానీ కలర్ కలర్గా ఉన్నాయని డబ్బాలు కొనకండి, ప్లాస్టిక్ వాడకండి, పచ్చళ్ళు పెట్టుకోకండి. షుగర్ కానీ ఏవైనా కానీ ప్లాస్టిక్ అందులో పోసుకోకండి. ఏవైనా స్టీల్ గాజు సీసాలే వాడండి. నేను అందనని కాదండి, ఏదైనా మన ఆరోగ్యం కాపాడుకునేందుకే నేను చెప్తాను. అందరి ఆరోగ్యం కూడా చల్లగా, అందరు చల్లగా ఉండాలి, అందరి ఆరోగ్యం కూడా బాగుండాలి, అందుకే చెప్తాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కొంచెం ముందు వేసుకునేది ఉండే మర్చిపోయినా, అందుకే కొంచెం వేగాలని చూస్తున్నా నూనెలా. ఇప్పుడు ఈ ఆలుగడ్డ పీసులు ఇట్లా ఉడికినాక ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాము. ఇవి దాదాపు కొంచెం సగానికంటే తక్కువ ఉడికినట్టే. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాము. ఈ వంకాయ ముక్కలు కూడా ఈ నూనెలో వేగాలి కదా, ఇవి కూడా కొద్దిసేపు వేపుకుందాము. ఇవి ఫస్ట్ కట్ చేసుకొని సాల్ట్లు వేసుకున్నా.
వేసి కడిగి తీసుకుందాం. ఈ వంకాయ పీసులు కూడా కొద్దిసేపు వేగాలి. మూత పెట్టుకుందాము కొంచెం దగ్గరకు వచ్చేదాకా. ఇప్పుడు ఇందులో ఒక్క టమాటా వేస్తానని చెప్పిన కదా, ఈ టమాటా పీసులు కూడా ఇందులో వేసుకుందాము. ఇది కొంచెం ఎక్కువ పం పండలే, కొంచెం లైట్గా పండిందని ఈ పీసులు చిన్న చిన్నగా కట్ చేసిన. ఎందుకంటే టమాటా ఎక్కువ వండనప్పుడు ఇట్లా కొంచెం దూరంగా ఉంటే తొందరగా మెత్తబడదు, అందుకే చిన్నగా కట్ చేసుకోవాలి పీసులు ఇట్లా చిన్న చిన్నగా. ఇవన్నీ కూడా కొద్దిసేపు ఈ నూనెలో వేగాలి. వేగి కొంచెం దగ్గరికి రావాలి ఇదంతా, ఈ కర్రీ కూడా మొత్తము. పచ్చిమిర్చి సరిపోనేయలే, ఒక ఐదు నుండి ఆరు కాయలు వేసిన సరిపోదు. ఈ కూర అంతా కూడా హాఫ్ కేజీకి ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఈ వంకాయలు, ఆలుగడ్డలు, ఒక టమాటా ఇదంతా కూడా హాఫ్ కేజీ కంటే ఎక్కువ అవుతాయి. అందుకే కారం మీకు వండుకునే వాళ్ళకి తెలియదు కదా, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా హాఫ్ కేజీకి ఎక్కువ అవుతాయని. లేకుంటే రెండు సార్లు చెప్పవలసిన అవసరం లేదు, మూడు సార్లు చెప్పవలసిన అవసరం లేదు. ఎవరన్నా వంట రాని వాళ్ళు ఉంటే వండుకుంటారు కదా, వాళ్ళకి తెలియదని చెప్తాను. ఒక చెంచాన్నర వేసిన, అంటే దాదాపు ఒక చెంచా నిండుగా ఒక చెంచా అయింది అనుకోండి వేసినంత సరిపోద్ది. కారం తిన్నట్టుగా తినే వాళ్ళైతే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు, మాకైతే సరిపోద్ది. మరీ తక్కువ వేసుకున్నా తీయ తీయగా వస్తుంది, మరీ ఎక్కువ వేసుకున్నా కారం ఎక్కువ అవుతుంది. అందుకే మీకు చెప్తాన్నా, ఎవరన్నా చూసి వండుకునే వాళ్ళు ఉంటారు కదా అని ఈ కొలతలు చెప్తాన్నా. మళ్ళా మళ్ళా పావు కేజీ వండుకునే వాళ్ళు అయితే సగం వేసుకోవాలి, నేను చూపించినంత. ఇదంతా కూడా కొంచెం కొద్దిసేపటికి దగ్గరికి రావాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము.
ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాము. ఇట్లా ఉడికినాయి కదా, అన్నీ ఇట్లా దగ్గరికి వచ్చినాయి కదా, ఇదంతా ఇట్లా దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు ఈ పీసులన్నీ ఇట్లా ఉడికి దగ్గరికి వచ్చినాయి. ఒక్కసారి ఇట్లా కలుపుకోనంత, ఎందుకంటే ఇట్లా అంతా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా ఈ పీసులకు పడుతుంది. ఇట్లా కలుపుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి, సరిపోతాయి. ఒక టీ గ్లాసు వేసుకుంటే సరిపోతాయి. ఎందుకంటే ఇవన్నీ దాదాపు సగం వరకు ఉడికినాయి కదా. కొంచెం ఈ వాటర్తో ఉడికినప్పుడే ఏ కూర అయినా కొన్ని కొన్ని కూరలు మంచిగా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే అంత ఉప్పు కారము ఈ నూనె అన్నీ కూడా ఈ పీసులకు పడుతుంది, పట్టినప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇది ఇప్పుడు ఉడకాలి కొద్దిసేపు. ఈ వాటర్ వేసిన కదా, కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. దాదాపు ఈ కర్రీ ఉడికినట్టే. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొంచెం ఈ కొత్తిమీర కూడా ఉడకాలి.
ఇట్లా ఉడికితే సరిపోద్ది. కొంచెం ఇట్లా సూప్ సూపే ఉండాలి. ఇట్లా సూప్ అంటే సూప్ అంటే ఏమి లేదు, కొంచెం మరీ ఫ్రై కాకుండా కొంచెం సూప్ ఉండాలి. ఉన్నప్పుడే టేస్ట్గా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలా ధనియాల పొడి మసాలాలు అంటే ఏమీ వేసుకోవద్దు. కొంచెం ఏంపిన ధనియాల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, నేను మాత్రం వేయను. ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే మనం ఆలుగడ్డ వేసినాం కాబట్టి వేసుకోవచ్చు. అట్టి వంకాయలు అంటే ఇంకా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ ఈ ఎల్లుల్లి అయితే ఇట్లా దంచేసుకోవాలి. ఇది ఈ కూర వండడం అయిపోయినాక దింపుకునే ముందు వేసుకోవాలి. ఎందుకంటే వంకాయ కూరలో కంపల్సరీ ఇట్లా వేసుకోవాలి. వంకాయ కూర ఉడికినాక మనం దింపుకునే ముందు వేసుకోవాలి. వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు చూడండి, ఒకవేళ వేయని వాళ్ళైతే, నేనైతే ఎప్పుడైనా వంకాయ వండినప్పుడల్లా వేస్తా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఆలుగడ్డ పీసులు ఉడికినట్టే చూసిర్రు కదా, ఇట్లా మెత్తగా అయిపోయినాయి. ఇది చపాతీకైనా పూరికైనా ఇది రైస్కైనా దేనికైనా టేస్ట్గానే ఉంటుందండి. ఇట్లా వండుకుంటే ఈ వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్ అయితే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. చూడడానికే బాగుంది కదా, ఇది తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మీరు కూడా ఇంతవరకు ఇట్లా వండుకొని వాళ్ళు ఉంటే వండుకొని చూడండి. చూసి ఎట్లా ఉన్నదన్నది నాకు కామెంట్ చేయండి, టేస్ట్ ఉన్నదా లేదా అన్నది. నేనైతే ఉంటుంది అని చెప్తున్నా. ఒక్కసారి ఒక్కసారి అంటే ఒక్కసారి అయితే ఇట్లా వండుకోండి. నేను అన్ననని కాదు, మీరైతే వండుకొని చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఈ కూర అయితే వండడం అయిపోయిందండి. నేను మళ్ళీ వేరే అందులో వేయను, ఎందుకంటే తర్వాత తీస్తా, చల్లగా అయినాక తీసి వేరే అందులో వేసి ఇది తీసి తవ్వడానికి వేస్తా. ఇంకా మళ్ళీ వేరే అందులో వేయలేదని అనుకోవద్దు. ఇంకా ఏంటంటే ఈ నేను వండిన ఈ కూర కనుక మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక్క లైక్ కూడా చేస్తలేరు, చూస్తారు కానీ చూడడం కూడా చూడండి. ఎందుకంటే రెండు మూడు వందల మంది అట్లా చూస్తారు. కొంచెం నేను పెట్టిన వీడియోలు కానీ షార్ట్లు కానీ చూడండి. మన ఛానల్కి అయితే వచ్చి చూసి అయితే కొంచెం నేను చేసిన ఛానల్ కొంచెం డెవలప్ అయ్యేటట్టు చూడండి. చూసి కొంచెం నాకు సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేసినప్పుడే నేను ముందుకు నడవగలను. కొంచెము నా ఛానల్ ముందుకు నడవగా నడుస్తుంది. ఇంకా ఏంటంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్కి అయితే వెళ్ళి చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా వండిన అన్నది మీకు తెలుస్తుంది. మీరు కూడా వండుకోవచ్చు. ఈ వంట అయితే సింపుల్గా చేస్తే ఎప్పుడైనా నేను వంట రాని పిల్లలైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్ పిల్లలైనా చేసుకోవచ్చు. కాకుంటే మీరు వేరే వండుకునే వాళ్ళైతే ఇట్లా నేను వండింది చూసైనా మీరు వండుకోవచ్చు. ఇట్లయితే నేను వండినవి అయితే టేస్ట్గా ఉంటాయండి. తెలంగాణ మాది, తెలంగాణలో మా ఇంట్లోనైతే ఇట్లనే వండుతా ఎప్పుడైనా. నేను చిన్నప్పటి నుండి నాకు అది తెలిసిన నుండి, ఎందుకంటే నేను వంట ఎప్పుడైతే చేయాలి అన్న టైం వచ్చిందో అప్పటి నుండి అయితే నేను ఇట్లనే చేస్తా. మా పిల్లలు కానీ మా వారు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము.